ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. యేసు క్రీస్తు ప్రభు తన యొక్క ప్రియమైన శిష్యులకు ఆయన సజీవముగా ఉన్నప్పుడు సువార్త పరిచర్యలో అనేక విషయములను, పరలోక మర్మములను బోధించి ఉంటున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణము పొంది సమాధి చేయబడి మూడో దినమున పునరుత్థానుడై తిరిగి సజీవముగా లేచి ఉన్నాడు. ఆ లేచిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు యొక్క సజీవ సాక్షులుగా ఇక్కడ గలిలయ స్త్రీలు యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి మరియు యాకోబు తల్లి అయిన మరియా, సలోమియో వీరందరూ కూడా సుగంధ ద్రవ్యములను సిద్ధపరచుకొని విశ్రాంతి దినము గడిచిన వెంటనే ఆదివారము తెల్లవారుజామునే పెందలకడే బయలుదేరి సూర్యోదయము అయినప్పటికల్లా సమాధి వద్దకు చేరారు. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం మనం ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క సమాధి రాతి సమాధిలో అరిమతయ యోసేపు యొక్క సమాధిలో అరిమతయ యోసేపు మరియు నికోదేము ఇద్దరూ కూడా యూదా సాంప్రదాయ పద్ధతిలోనే ప్రభుకు సమాధి సిద్ధపరిచి ఆ యొక్క రోమా అధికారులకు అప్పగించగా వారు ఆ యొక్క రాతి సమాధికి రాయి తొర్లించి ఆ యొక్క ప్రభుత్వ అధికారుల ముద్ర వేసి కావలి వారిని ఉంచి ఉన్నారు. అయితే అలాంటి సమయంలో ఈ స్త్రీలకు ఆ రాయి దొర్లించటానికి మనకు సహాయకులు ఎవరు అని ఒకరితో ఒకరు చాలా ఆతృతతో ఎదురు వస్తూ ఉన్నారు, సమాధి వద్దకు వస్తూ ఉన్నారు. అయితే వారు వచ్చి సమాధి వద్ద కన్నులెత్తి చూడగా రాయి దొర్లించబడి పొర్లింపబడి ఉండుట చూచి ఉన్నారు. ఆ రాయి ఎంతో పెద్దది.
అప్పుడు వారు ఎంతో ఆతృతగా సమాధిలో ప్రవేశించారు. అక్కడ తెల్లని నిలువుటంగి మాత్రమే ధరించుకొని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున ఆ యొక్క ద్వారం వద్ద కూర్చొని ఉండుట చూచి మిగుల కలవరపడిరి. అందుకతడు కలవరపడకుడి అని ధైర్యము చెప్తూ ఉన్నాడు. వారికి చాలా వణుకు పుట్టింది. చాలా తొందరపాటుతో కలవరం చెంది ఉన్నారు. వారు ఇటు అటు వెతుకుతూ ఉన్నారు, ఎటు తోచకుండా ఉన్నారు. అటువంటి సమయంలో సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు, అది నాకు తెలుసు. ఎవరు చెప్తున్నారు? తెల్లని వస్త్రములు, ప్రకాశవంతమైన వస్త్రములు ధరించుకున్న ఒకడు అని మనము చూస్తూ ఉన్నాం. కుడివైపున ఒక పడుచువాడు కూర్చొని ఉండుట మిగుల కలవరము కలిగించింది. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు అని సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. వారు ఆయన నుంచిన స్థలము చూడండి, ఖాళీగా ఉంది. ఆ యొక్క ప్రేత వస్త్రములు మాత్రం పడి ఉన్నాయి. ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. మరణమును గెలిచిన ప్రభు, మరణమును గెలిచిన ప్రభు, పునరుత్థానుడు అయిన ప్రభు. You seek Jesus of Nazareth, which was crucified. He is risen. He is not here. Behold the place where they laid him. యెరూషలేములో యేసుక్రీస్తు ప్రభు యొక్క సమాధి వద్ద ఆ యొక్క పేరు చెక్కబడి ఉంది. He is risen, he is not here అని వ్రాయబడి ఉంది. అవునండి, ఆ ప్రభు అక్కడ లేడు, ఆయన సజీవంగా లేచి ఉన్నాడు. ఆ తర్వాత ఆయన అనేక మందికి అగుపడ్డాడు, ప్రియమైన శిష్యులకు కూడా అగుపడ్డాడు. గలిలయకు నడిచి వెళ్తూ ఉన్నారు ఇద్దరు శిష్యులు. వారితో కూడా ఆ ప్రభు అగుపడ్డాడు, మాట్లాడాడు, వారితో కూడా నడిచాడు.
కాబట్టి ఎంతో ఆతృతగా పేతురు ఇంకా యోహాను పరుగు పరుగున ఆ స్త్రీలు చెప్పిన విషయాన్ని విని వచ్చి ఉన్నారు. వచ్చి చూసినప్పుడు వారికి వణుకు పుట్టింది, భయముతో వణికిపోయారు, సమాధి వద్ద నుండి పారిపోయారు. భయపడినందున ఎవరితో ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయారు. ఇక్కడ ఈ విషయాన్ని ఎందుకు మనము గుర్తు చేసుకుంటున్నాం అనగా, సజీవుడై తిరిగి లేచిన యేసు క్రీస్తు ప్రభు తన ప్రియమైన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. వారికి విశ్వాసములో బలపరచుటకు అనేక మార్లు ప్రభు అగుపడి సంభాషించి వారికి వలలు వేయుటకై సహాయపడి చేపలు పట్టిన తర్వాత చేపలు కాల్చి మరి భోజనమునకు వారికి అందించి ఉంటున్నాడు. మహిమా శరీరముతో ప్రకాశమానమైన ఆ యొక్క మహిమ దేహముతో ప్రభు వారి మధ్య సంచారము చేసి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆ స్త్రీలతోనూ ఇద్దరు గలిలయకు వెళ్తున్న ఆ యొక్క ఎమ్మాయి గ్రామ ప్రయాణికులతోనూ పదకొండు మంది శిష్యులు ఆ యొక్క యెరూషలేము మేడగదిలో ప్రార్థనలు ఉంటుండగా వారితోనూ ఇంకా ఐదు వందల మందితోనూ ఇంకా అనేక మందితో ప్రభు కలిసి మాట్లాడారు. ఆయా విషయాలు వారికి తెలియచేసి ఉన్నారు. ఆయన మరణమును గెలిచి సజీవుడుగా ఉన్నాడు అని వారికి రూఢిగా రుజువు పరుచుకొనుటకాయ అనేక మార్లు ఆయా ప్రజల మధ్య ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ దేవుని యొక్క అద్భుతమైన ఆయన ఈ లోకములో మానవుల కొరకు లోక పాపములు మోసుకొని పోచున్న దేవుని గొర్రె పిల్ల పిల్లగా తను బలి పశువుగా ఆ కలువరి సిలువలో బలి అయి తన ప్రశస్తమైన రక్తమును చిందించి వెల ఇచ్చి మనలను విడుదల చేసి ఉన్నాడు. అట్టి ఆ సిలువ యొక్క రక్తపు మడుగులో కడగబడిన ప్రతి వారు కూడా నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును అనే లేఖనాలు చెప్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు కూడా శిష్యులకు చేయవలసిన పని, వారు చెప్పవలసిన విషయము, ఎక్కడికి వెళ్ళవలసిన విషయము నిర్దేశించి ఆజ్ఞ ఇచ్చి ఉంటున్నాడు. వారితో ఈ విధంగా బోధిస్తూ ఉన్నాడు. పునరుత్థానుడైన తర్వాత ఈ యొక్క ఆజ్ఞను ఇస్తూ ఉన్నాడు. మీరు వెళ్ళి సర్వలోకమునకు వెళ్ళి, సర్వలోకమునకు వెళ్ళి. ఎంతమంది? పదకొండు మందే ఉన్నారు. వీరు ఎంతని ఇన్ని లోకాలకి, ఇన్ని రాజ్యాలకి, ఇన్ని దేశాలకి వెళ్తారు? వీరు ఎలాగ సువార్త చెప్పగలరు అనగా, ఇది ప్రభు యొక్క చిత్తము, ప్రభు యొక్క ఆజ్ఞ. ఆ శక్తి, ఆ యొక్క మహామహిమ గల ఆ యొక్క శిష్యులతో కలిసి ప్రభు అద్భుతమైన సువార్త పరిచర్య చేసుకున్నట్టుకాయ ఎంపిక చేసుకున్నాడు. అతి వేగముగా ఆయన సువార్త, ఆయన పరిచర్య సాగిపోయింది. పదకొండు మంది తన ప్రియమైన శిష్యులు, అపోస్తలులు ఆయా ప్రాంతములకు వెళ్ళి దేవుని యొక్క పరిచర్యను మొదలుపెట్టారు. మీరు సర్వలోకమునకు వెళ్ళి అనే మాటకు వారు విధేయత చూపారు. సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అనే మాట. ఈ రోజున ఎన్నో బిలియన్స్ బిలియన్స్ ఆఫ్ పీపుల్ మనము ప్రపంచమంతా ఉంటున్నాం. ఎంతోమంది ఇందులో ప్రభుని ఎరిగిన వారు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, దైవ సేవకులు ఉన్నారు, ప్రభు కొరకు ప్రయాసపడేవారు ఉన్నారు. కానీ మనం ఇంకా ఈ సర్వలోకమునకు చేరలేకపోతున్నాము, వారికి సువార్త పంచలేకపోతున్నాము. వారికి క్రీస్తు ప్రభువే రక్షకుడు అని మనము నిజమైన సూటి అయిన సువార్తను ప్రకటించలేని స్థితిలో మనం ఉన్నాం. రోజున ఆలోచన చేద్దాం. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును అనే ఆ యొక్క ప్రకటన, ఆ సువార్త ఖచ్చితంగా ప్రతి వానికి చేరాలి అని ప్రభు నిర్దేశించి ఉన్నాడు. నమ్మని వారికి శిక్ష విధించబడును అని బహిర్గతంగా తెలియచేయమని ప్రభు వారికి ఆజ్ఞాపించి ఉంటున్నాడు. అయితే ఇక్కడ మనము ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా, అనేక మంది పేతురు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా బలమైన సువార్తను అక్కడ ప్రకటించినప్పుడు అతని వాక్యం అనేకులు విన్నారు, మనస్సున ప్రేరేపించబడ్డారు. వాక్యము గుచ్చుకొని నొచ్చుకొని ఉన్నది. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు దేవుని యొక్క ఆత్మకు లోబడ్డారు, బాప్తిస్మము పొందిరి. దేవునికి మహిమ కలుగును గాక. అదే మొదటి సువార్త. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చి తన ప్రాణము పెట్టి సజీవుడై తిరిగి లేచి శిష్యులకు అగుపడి పరలోకమునకు ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు అపోస్తులుగా ప్రభు పంపుతూ వారికి ఇచ్చిన ఆజ్ఞను శిరసా వహిస్తూ సువార్త ప్రకటించుట మొదలుపెట్టారు. పరిశుద్ధాత్మ చేత వారు నింపబడ్డారు. పరిశుద్ధాత్మ అగ్ని వారిని మండించుచూ ఉన్నది. బహుబలమైన సువార్తన సువార్త ప్రకటించుట పేతురు మొదలు పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఆ దినమందు అనగా పేతురు ఈ యొక్క సువార్తను ప్రకటించిన తరువాత ఆ దినమున ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడ్డారు. మూడు వేల మంది. అది పెంతెకోస్తు పండగ సమయము. అందువల్ల ఆయా దేశాల నుంచి యూదులు తరలి యెరూషలేమునకు వచ్చి ఉన్నారు. వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుని ఏ విధంగా శిక్షించి ఉన్నారో, ఆయన పునరుత్థానుడై ఏ విధంగా అనేకులకు అగుపడ్డారో, ఈ యొక్క వింత విషయమును, ఈ సాక్ష్యమును వారి మధ్య వెల్లువరిచింది, ప్రచురించబడింది. కాబట్టి అనేకులు గుమికూడి వచ్చి ఉన్నారు పేతురు యొక్క సువార్తను వినుటకు. పేతురు యొక్క సువార్తను విని అక్కడ దేవుని యొక్క వాక్యమును అంగీకరించి వారు ఇంచుమించు మూడు వేల మంది బాప్తిస్మము పొందిరి. వీరి యొక్క అద్భుతమైన విధేయతను మనము చూస్తున్నాము. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తాడో, ఆయన శక్తి చేత నిన్ను ముద్రించి నింపుతాడో, అప్పుడు నువ్వు బలమైన సాక్షిగా మారిపోతావు, బలమైన సాక్షిగా మారిపోతావు. పేతురు చేపలు పట్టు జాలరి, పేతురు బొంకిన పేతురు ముమ్మారు బొంకి ఉన్నాడు. ఆ ప్రభు ఎవరో నాకు తెలియదు, నేను ఆయనతో లేను అని బొంకిన పేతురు ఇప్పుడు శక్తివంతుడై పరిశుద్ధాత్మ అగ్ని చేత నింపబడి ఆ బలమైన వాక్ శక్తి ప్రభు ఇచ్చిన కొలది సువార్త ప్రకటించుట మొదలుపెట్టి ఉన్నాడు.
కాబట్టి ఆ దినమున ఇంచుమించు మూడు వేల మంది, ఇంకా ఎన్ని వేల మంది అక్కడ ఉన్నారో మనం ఎరగము ప్రియులరా. మూడు వేల మంది బాప్తిస్మము పొందిరి. దేవునికి మహిమ కలుగునుగాక. వీరు అపోస్తుల బోధయందు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును విశ్వసించి ఉన్నారో, ఎవరైతే నమ్మి బాప్తిసం పొంది ఉన్నారో వారు అక్కడ నిర్లక్ష్యము చూపలేదు. కానీ వీరు అపోస్తుల అనగా శిష్యుల బోధయందు నిలిచి ఉన్నారు, నిలకడగా ఉన్నారు. సహవాసమందును, సహవాసమందు అనగా ఎంతమంది అయితే ప్రభు యొక్క నామమునందు విశ్వాసముంచారో, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఉన్నారు, నమ్మి బాప్తిసం పొంది ఉన్నారు, వారందరూ కూడా క్రీస్తు ప్రభు యొక్క సంఘముగా చేర్చబడ్డారు. కాబట్టి అక్కడ వారు కూడుకొనుటలోను, వారు దేవుని యొక్క వాక్యము వినుటలోను, ఏకముగా ఏకగ్రీవముగా ప్రార్థించుటలోను ఎడతెగక ఉన్నారు. అందువల్ల సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రభు యొక్క రక్త శరీరములలో పాలు పంపులు పొంది ఆ యొక్క ప్రభువును సాక్షిగా, ప్రభువుకు సాక్షిగా భూదిగంతాల వరకు జీవించుటకాయ తీర్మానము చేసుకున్న స్థితి ఆ యొక్క సహవాసములో ఉన్నది. కాబట్టి ఎడతెగక రొట్టె విరుచుట ఎందును, సహవాసమందును, అపోస్తుల బోధ ఎందును, ప్రార్థన చేయుట యందు ప్రాముఖ్యమైనది ప్రార్థన చేయుట చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నా ప్రియమైన వార్లారా, దేవుని యొక్క చిత్తం ఈ విధంగా మరి అక్కడ నెరవేరుతూ ఉన్నది. ఈ వాక్యము ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి పేతురు అక్కడ ప్రకటించుచు ఉన్నాడో సువార్త, ఆ యొక్క సువార్తలో శక్తి, ఆ సువార్తలో దేవుని యొక్క వాక్యము సజీవము గలదై వారిని వారి మూలుగులను విభజించునంత శక్తివంతమై వారి పాపములను ఒప్పింప చేస్తూ ఉన్నది. కాబట్టి వారు ఎడతెగక ఉన్నారు. They continued steadfastly in apostles' doctrine and fellowship and in breaking of bread and in prayers. ఆ విధంగా ప్రతి వానికి భయము కలిగింది. ఎందుకు? దేవుని యందు మిక్కిలి భయము కలిగింది. ఎందుకనగా దేవాది దేవుడు శక్తివంతుడాయి వారి మధ్య కార్యము చేస్తూ ఉన్నాడు. వారిలో అనేకులు పాపములు ఒప్పుకుంటూ విధేయులై వారు నమ్మి బాప్తిసం పొంది ఉన్నారు. కాబట్టి మహత్కార్యములను సూచక్రియలను అపోస్తుల ద్వారా జరుగుట చూసి అనేకులు మిక్కిలి భయపడ్డారు.
Fear came upon every soul. Many wonders and signs were done by the apostles. కాబట్టి అక్కడ కుంటి వారిని బాగు చేస్తున్నారు, మూగవారికి మరి నోరు వచ్చేటట్టు, చనిపోయిన వారిని సైతం లేపి, ఆ విధంగా అనేకమైన మరి స్వస్థతలు అక్కడ దెయ్యములు వెళ్ళగొట్టుట అనే గొప్ప కార్యములు వారి మధ్య జరుగుతూ ఉండగా అనేకులు విశ్వసించారు. కాబట్టి విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగిన అంతయు సంపాదన అంతయు సమష్టిగా ఉంచుకున్నారు. ఎవరు వీరు? అపోస్తలులు. కాబట్టి వారికి వేరే వేరే సంచులు లేవు, వేరే వేరే బ్యాంక్ అకౌంట్స్ లేవు. కానీ వారు సమిష్టిగా ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. మరియు వారు కూడా చర స్థిర ఆస్తులు కలిగిన వారే. వారు చేపలు పట్టు జాలర్లు కాబట్టి వారికి వచ్చే ఆదాయము కూడా చాలా ఎక్కువ మొత్తములో ఉంటుంది కాబట్టి ఐశ్వర్యవంతులుగానే ఉన్నారు. అందువలన వారు చర స్థిర ఆస్తులను కలిగిన వారు. అట్టివారు దేవుని యొక్క సన్నిధికి, వారి యొక్క సహవాసము వద్దకు వారి యొక్క ఆస్తులను అమ్మి అందరికీ వారి వారి లెక్క అక్కర కొలది పంచి పెట్టారు. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కరలో తోడ్పాటు అందిస్తూ ఉన్నారు, ఒకరికి ఒకరు సహాయము చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా దేవుని కొరకు స్థిరాస్తులను చరాస్తులను అమ్మి దానము చేయుట, ఖర్చు పెట్టుట అనేది జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినాల్లో ఎవరి మట్టుకు వారు సెల్ఫిష్గా ఉన్నారు, ఎవరి మట్టుకు వారు స్వార్థపరులుగా ఉన్నారు, బింకములాడు వారుగా ఉన్నారు, మత్తులు అయి ఉన్నారు. కానీ ఆ దినాల్లో దేవుని యొక్క బిడ్డల యొక్క ఆకలిని చూసి వారికి ఆదరించే గుణము, ఒకరికొకరు సహాయం చేసుకునే గుణము, ఒకరిని ఒకరు పైకెత్తుకునే గుణము, ఆ విధంగా అద్భుతమైన సహవాసము, ప్రేమ, అనురాగాలు వారి మధ్య వెలసిల్లిని. దేవునికి మహిమ కలుగునుగాక. గొప్ప మాదిరికరమైన సంఘముగా ఇక్కడ ఉన్న ఈ పదకొండు మంది అపోస్తలులు మరి అక్కడున్న స్త్రీలు మనకు కనబడుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున మనము ఒక్క విషయమును ఆలోచన చేద్దాం. దేవుని యొక్క వాక్యము విన్నప్పుడు విధేయత చూపిస్తూ ఉన్నావా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యమునకు ఆటంకముగా ఉన్నావా, లేక విధేయత చూపిస్తున్నావా అనేది ప్రశ్న. ఈ రోజున దేవుని యొక్క చిత్తము జరిగించుటలో నీ వంతు, నా వంతు ఖచ్చితంగా మరి మన యొక్క శక్తి కొలది దేవుని యొక్క బిడ్డల అవసరాల కొరకు తీర్చుచు మనం ముందుకు సాగవలసిన వారంగా ఉన్నాము అని దేవుని యొక్క వాక్యం మనకు బోధించుచు ఉన్నది. అట్టి కార్యములు, గొప్ప కార్యములు చేయుటకు దేవుడు శక్తి వంచన లేకుండా పనిచేసే ఆ సామర్థ్యత ప్రభు మనకు అనుగ్రహించి వాడుకొనును గాక. Amen, amen, amen.